Cheddi Gang ఈ టైటిల్ వింటేనే కొంచెం కామెడీగా ఉంది కదా. లిటరల్లీ చెప్పాలంటే గ్యాంగ్ కామెడీ జనరేట్ చేసిందా లేకపోతే ఈ సినిమా చూడడం కూడా తమాషాలా మిగిలిపోతుందా, ఇప్పుడు ఈ రివ్యూలో తెలుసుకుందాం. Hi guys, welcome back to Raja Rao Reviews. ప్రతి ఒక్క కొత్త మూవీ రివ్యూస్ అన్ని మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఒకటి కొంచెం బూస్టప్ ఇచ్చేయండి. మనం కొత్త కొత్త మూవీ రివ్యూస్ అన్ని మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, ఓకేనా? ఇంకా మనం స్పాయిలర్స్ లేకుండా బేసిక్ కాన్సెప్ట్ ఇవన్నీ మాట్లాడేద్దాం. లైక్ అయితే కొట్టేశారు కదా, కొట్టేయండి అలాగా. ఇంకా స్పాయిలర్స్ లేకుండా బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ లో క్రైమ్ కామెడీతో తీసుకొచ్చిన ఈ Cheddi Gang Tamasha అనే సినిమా చూడాలి అంటే, ఈ సినిమా ఏంటంటే స్పాయిలర్స్ లేకుండా లిటరల్లీ చెప్పాలంటే ఒక గ్యాంగ్ విలేజ్ లో, అంటే విలేజ్ అంటే విలేజ్ కాదు, ఒక నార్మల్ సిటీ, అంటే ఒక ఒక మండలం అలా అంటారు కదా, అలాంటి సిటీలో జరిగే సిచ్యువేషన్స్ ఇదంతా కూడా. ఇప్పుడు ఒక గ్యాంగ్ ఏం చేస్తారంటే, ఆ గ్యాంగ్ ఒక అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ లో పడిపోతారనమాట. అంటే వాళ్ళు నార్మల్ గ్యాంగ్ అనుకుంటారు, కానీ కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ నుంచి వాళ్ళు బయటకు ఎలా వస్తారు, అసలు ఏం జరిగింది, ఈ క్రైమ్ అనే ప్లాట్ ఎందుకు వచ్చింది అనేది మొత్తం కూడా దీని మీద బేస్ అయ్యి రన్ అవుతూ ఉంటుంది చాలా వరకు కూడా. అంటే కొంచెం కామెడీ క్రైమ్ అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఒక యూనిక్ కాన్సెప్ట్ తో తీసుకొచ్చారు. బట్ ఇది మరి అంత ఎంగేజింగ్ గా తీసుకొచ్చిందా, అసలు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది చూద్దాం. హీరో విలన్ గ్యాంగ్ కూడా ఒక డబ్బింగ్ లెవెల్లో యాక్ట్ చేశారనిపించింది. కొన్ని సీన్స్ బాగున్నాయి, కొన్ని సీన్స్ ఓవర్ యాక్షన్ అనిపించింది. Screen play and direction, director ఈ సినిమాని లిటరల్లీ చెప్పాలంటే కొంచెం ఎంగేజింగ్ గా కొత్తగా ట్రై చేశాడని చెప్పాలి. కానీ కొంచెం లాజిక్లు మిస్ అవ్వడం వల్ల లిటరల్లీ కొంచెం పేషెన్సీ అవసరం అయింది ఈ సినిమా చూడడానికి. మ్యూజిక్ అండ్ సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ మరీ అంత ఊహించినంత అయితే లేదు కానీ పర్లేదు అనిపించింది. ఇంకా చెప్పాలంటే సినిమాటోగ్రఫీ బాగుంది, కొన్ని సీన్స్ నైట్ సీన్స్ కొంచెం పర్లేదు, ఎఫెక్టివ్గా ఉన్నాయి. పాజిటివ్స్, స్టోరీ కొంచెం కొత్తగా ఉంది, కొన్ని సీన్స్ కూడా బాగున్నాయి. నెగిటివ్స్ ఏంటంటే అన్నెసెసరీ ఎడిటింగ్ అనమాట. అంటే కొంచెం ఎడిటింగ్ టైట్గా చేస్తుంటే బాగుండేది, కొన్ని సీన్స్ అన్నెసెసరీగా యూజ్ చేశారనిపించింది. ఆ కామెడీ కొంచెం డ్రాగ్ అవుతుంది, కొన్ని సీన్స్ అయితే అనవసరంగా పెట్టిన ఫీలింగ్ వచ్చింది. లిటరల్లీ చెప్పాలంటే ఈ సినిమా కొంచెం క్లైమాక్స్ కూడా ఒక పెద్ద ఇంపాక్ట్ ఇవ్వలేదు. ఓవరాల్ గా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే Cheddi Gang Tamasha ఇది ఒక లిటరల్లీ చెప్పాలంటే ఆఫ్ ఆఫ్ బాగుందని చెప్పాలి. కొంచెం హ్యాపీ లేని మూమెంట్స్ ఉన్నాయి. అంటే కామెడీ కొంచెం బెటర్గా తీసుకుంటే బాగుండేమో, కొంచెం బెటర్గా రాసుకుంటే బాగుండేమో అనిపించింది. ఓవరాల్గా ఈ సినిమాకి ఏం చెప్తానంటే వన్ టైం ట్రై చేయొచ్చు అనిపించేలాగా ఉంది. ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తున్నాను. ఆల్రెడీ ఎవరైనా ఈ సినిమా చూసుంటే మీ ఒపీనియన్ ఏంటి కామెంట్లో చెప్పండి. నాకైతే ఒక యావరేజ్గానే అనిపించింది, మరీ అంత ఇంపాక్ట్ అయితే లేదు. ఇంక ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ పక్కన ఇచ్చాను కదా, ఆల్రెడీ ఈ సినిమా చూసుంటే మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నా రివ్యూ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసేయండి. Thank you.